కొంతమంది ద్వారా ప్రయోజనాలను ఆశించి మీరు జరిపే చర్చలు అనుకూలమైన వాతావరణానికి కారణమవుతాయి. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయదారులకు కాలం అనుకూలంగా ఉంటుంది. పెట్టిన పెట్టుబడులను మాత్రం తిరిగి దక్కించుకోగలుగుతారు. లాభ నష్టాలనేవి మీ మీద అంతగా ప్రభావం చూపించకపోవచ్చు. ప్రస్తుతానికి ఈ ఏడాది గడిచిపోయింది, వచ్చే ఏడాది గురించి ఆలోచిద్దాము అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. వ్యవసాయ సంబంధమైనటువంటి వ్యాపారాలు చేసేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. క్రెడిట్ మీద ఇచ్చేవాళ్ళు మాత్రం కాస్తంత జాగ్రత్త వహించండి. మూడొంతుల ధనాన్ని మాత్రం మీరు దక్కించుకోగలుగుతారు. పావు వంతు చూసి చూడనట్టుగా మీరు వ్యవహరించవలసి వస్తుంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వృత్తి నిమిత్తం చేసే ఆలోచనలు, ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. మెడికల్ రంగంలో ఉన్న వారికి కాలం కలిసొస్తుంది. టైలరింగ్ నడిపే వారికి, బ్యూటీ పార్లర్లు నడిపే వారికి, ట్రాన్స్పోర్ట్ వ్యాపారాలు చేసుకునే వారికి కొత్త పరికరాలు కొనుగోలు చేయడము, మిషన్స్ లేదా వాహనాలను కొనుగోలు చేయడము, కొంతమందికి మీ సంస్థలో ఉపాధి ఇచ్చే అవకాశాలు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు కొత్త అవకాశాలను దక్కించుకోగలుగుతారు. బంధువర్గంతో తామరాకు మీద నీటి బొట్టులాగా మీరు ప్రవర్తించగలిగితే అన్ని విధాలా మంచిది. పాత బంధువులు బంధువుల ద్వారా ముఖ్యమైనటువంటి సమాచారాన్ని అందుకోగలుగుతారు. కొంతమంది స్నేహితుల ద్వారా సెల్ఫ్ డెవలప్మెంట్ రీత్యా మీరు తీసుకునే కొన్ని నిర్ణయాలు అనుకూలంగా మారతాయి. ఒకానొక కోర్సును చేపట్టాలని లేదా కొన్ని నేర్చుకొని వాటిని ఇంప్లిమెంట్ చేయాలన్న ఆలోచనలు సర్వదా శ్రేయస్కరంగా ఉంటాయి. అందులో కాస్తంత ఆలస్యంగా మీకు ఫలితాలు దక్కినప్పటికీ దక్కిన ఫలితాలు మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. వేళకి తినాలన్న ఆలోచనలు ఉండకపోవచ్చు, నిద్రపోవాలన్న ఆలోచనలు రాకపోవచ్చు. కాస్తంత అభద్రతా భావాన్ని, ఆందోళన కలిగినటువంటి అంశాలే ఎక్కువగా ఏర్పడతాయి. జీవిత భాగస్వామితో కొన్ని విషయాల గురించి మాట్లాడగలుగుతారు. వాళ్ళ సలహాలు సూచనల మేరకు కొన్ని ఆలోచనలలో మంచి మార్పులు తీసుకురాగలుగుతారు. పునర్ప్రయత్నాలు చేయగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. గ్రూప్ సర్వీసులు రాసేవారికి బ్యాంక్ ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాలలో మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. రుణ బాధలు ఎక్కువగా ఉన్నట్లయితే అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణితో దైవికం పొడితో ధూపం వేయండి.